నమస్తే అండి. మిద్దె తోట చూపించమని అడిగారు. అంకుల్ వెళ్ళి తీసుకొచ్చారు మిద్దె తోట అంతా. దొండకాయలు ఇన్ని వచ్చినాయి అండి. ఇదిగోండి బెండకాయలు, రోజు ఇన్ని బెండకాయలు కోసుకొస్తున్నారు. నాకు 2 రోజులకి ఒకసారి. నిన్న బెండకాయ పెరిగేసి వండుకున్నా, అసలు చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఉంది బెండకాయ పెరుగు కూర, చూడండి. కాకరకాయలు ఇట్లా 3 2 వస్తున్నాయి. రేపొద్దున కాకరకాయ పులుసుకు సరిపోతాయి. ఇది తెల్ల నేరేడు. ఏమండి ఇదిగోండి, నిన్న బెండకాయలు దొండకాయలు కోసుకొచ్చారా అంకులు. ఈరోజు మార్నింగ్ వంకాయలు చూడండి ఎన్ని వంకాయలు కోసుకొచ్చారు. కిలో వంకాయలు అసలు ఎంత బాగున్నాయో చూడండి, తెల్ల వంకాయలు. మన మిద్దె తోట ఎలా ఉందో చూద్దాం రండి. బెండకాయలు అయితే చెప్పే పని లేదు. చూశారుగా ఎన్ని హార్వెస్ట్ చేసుకొచ్చారో, ఎట్లా ఉన్నాయో చూడండి తోట. కుండీలను అబ్జర్వ్ చేయండి. కుండీలలో ఏ ఆకులు, ఇక వర్షాకాలం వస్తుంది కదా, ఆకులన్నీ ఏరేశారు. ఎందుకు అంటే సన్న సన్న పురుగులు వచ్చి, మీరు అంటున్నారే చిన్న పురుగులు వస్తున్నాయి నల్ల పురుగులు, అవన్నీ ఇప్పుడు వస్తాయి. అంకుల్ అంతా రోజుకి 5 గంటల పైన ఉంటున్నారు. బెండకాయలు చూసారా, చాలా హ్యాపీ అనిపిస్తుంది అంకుల్కి అలా పండిస్తుంటే. నా డ్యూటీ అంకుల్ తీసుకున్నారండి. మన పిండి నల్లిని చేత్తోనే అంకులు డైలీ 10 డేస్ శుభ్రం చేసేసారు, చిన్న బ్రష్ పుచ్చుకుని. అసలు బెండ చెట్లు చూడండి ఎన్ని కాయలు కాసినాయో, ఎంత పచ్చగా ఉన్నాయో. ఒక వర్షం పడితే చాలండి, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ చక్కగా వచ్చేస్తాయి. అసలు ఈ బెండకాయ ఉందండి, ఏమి టేస్ట్ ఉందండి. అసలు నాకు నచ్చింది ఈ బెండకాయ, భలే నచ్చింది. ఎండాకాలం మాకు, మేము నిజంగా అండి కూరగాయలు అసలు కొనట్లేదండి. టమాటాలు ఎప్పుడో కొన్నా, నాకు అసలు అవసరం రావట్లేదు. బెండకాయలు ఆకుకూరలు ఇవే సరిపోతున్నాయి. రోజుకు ఒక ఆకుకూరతో పప్పు వచ్చేస్తుంది. మేము పప్పు ఆకుకూర వండుకుంటున్నాం. బెండకాయలతో చాలా రకాలు చేస్తున్నానండి. ఒకరోజు పెరిగేసి వండుతున్నాను, ఒకరోజు పులుసు, పచ్చడి, పప్పుచారు. అసలు సూపర్గా ఉంటాయి బెండకాయలతో రకరకాల వంటలు చేసుకోవచ్చు. బెండ పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. 26 కుండీ, నాకు తెలిసి 26 గ్రో బ్యాగుల్లో బెండ తోట ఉన్నట్టుంది మన దగ్గర. చూసారా పత్తి చెట్టు కాయలు ఎన్ని కోసామో మన కింద కనపడతాయి.
ఇటు పక్కన సపోటా, గోరింటాకు, మీకు చెప్పిన సీకాకాయ కూడా ఉంది. ఈసారి అంకుల్ని నేను ప్రూనింగ్ చేశాము, ఈసారి మీకు చూపిస్తారు సీకాకాయ. అసలు గులాబీ పూలేంటి, మల్లెపూలేంటి, అసలు ఇంక మల్లెపూలు అయితే ఎన్ని పూస్తున్నాయోనండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు కిందకి చూపించారు అంకుల్, ఒక మండ నువ్వు పైకి రాలేవని మల్లెపూలు కిందకి పూసినాయి వంగి, అసలు భలే ఉన్నాయండి అవి అయితే. చీకటిగా ఉండి నేను మీకు కింద మల్లెపూలు చూపించలేకపోయా. చెట్టు అంతా మళ్ళీ మొగ్గలే. కనకాంబరాలు ఒకటేంటి మన మిద్ది మీద అన్నీ ఉన్నాయి. దవనం ఉంది, మరువు ఉంది. చూసారా, మీరు అడిగారు కామెంట్లో, ఆంటీ ఈ సంవత్సరం మల్లెపూలు పూయలేదా అని. కింద చెట్లు పూసినాయి, పైన చెట్లు పూసినాయి అండి. హార్వెస్ట్లు అయితే ఇక నాకు 2 రోజులకి ఒకసారి వచ్చేస్తున్నాయి. ఈ మొగ్గ మంచి మొగ్గ, మల్లి మొగ్గ. విరజాజి కూడా పూలు పూస్తుంది, కనపడింది నాకు ఇప్పుడు. ఇంకా మన దగ్గర కరివేపాకు అండి, స్పెషల్ అని చెప్పాలి. ఎంత మంచి వాసన, ఫ్రెష్గా కోసుకొచ్చి ఇదిగోండి కాయలు కాసేసినాయి. పువ్వులు ఉన్నప్పుడు కట్ చేసేస్తే మనకు కాయలు కాయవండి. అలా కాసిన కాయల్ని కుండీలో పెట్టి నేను మరలా మొక్క వచ్చినాక వేరే చోట మారుస్తాను. అసలు కనకాంబరం చెట్లు చూడండి, పైన ఉన్న అంకులు ఎంత నీట్గా పెంచుతారు. మామిడి చెట్టు కూడా ఎంత పువ్వు వచ్చిందంట. ఎంత బాగా పెంచుతారంటే ఎండిపోయిన పుల్ల ఉండదు, చూద్దామన్నా ఎండిపోయిన ఆకు ఉండదు. మీరే చూడండి తెలుస్తుంది మిద్ది తోట ఎలా ఉంటుందో. కుండీలలో ఈ గడ్డి ఉండదు. ఎంత బాగున్నాయో చూడండి. నిజంగా నిజంగా సూపర్ సూపర్గా పెంచుతున్నారు అంకులు. నిజంగా మీ అంకుల్ నాకంటే బాగా పెంచుతున్నారు, నాకంటే నీట్గా ఉంచుతున్నారు. ఒకటేంటి చెప్పాలంటే ఇంకా సూపర్ సూపర్ అని చెప్పాలి. ఇదిగోండి వంకాయలు చూడండి ఎన్ని కాసినాయో. అసలు చచ్చిపోతుంది అనుకున్న చెట్టు ఇన్నిన్ని కాసినాయి. ఒక్క 2 వర్షాలకి ఎంత తేడా వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు కూరగాయలు చాలా రేటు ఉంటాయి. మన ఇంట్లో వంకాయలు ఏ చెట్టుని చూసినా వంకాయలు ఉన్నాయండి. అసలు సూపర్గా ఉన్నాయి. బిల్డింగ్ చూసారా ఎంత నీట్గా ఉంచుతున్నారు. మొన్న అంకుల్ అంతా క్లీన్గా నీట్గా పెట్టేసుకున్నారంట, పుల్లలు అన్నీ కట్టేసి. మన మిద్దె తోట ఎంత అందంగా ఉందో మీరే చూసి నాకు కామెంట్ రాయండి. నేను మట్టికి కింద పోషకాలకు చేసి ఇస్తున్నా, డ్రమ్ములో కలిపేస్తే చెప్పాను కదా మా హెల్పర్ నాకు హెల్ప్ చేస్తుంది ఫాతిమా అని, తనే ఊడ్చి పెడుతుంది, అంతా తనే చేసి పెడుతున్నారు. నేనైతే ఒంగోట్లేదు. నేను నా హెల్త్ గురించి మీకు త్వరలో ఇంకో వీడియో చేస్తాను.
ఎంత పచ్చగా ఉంటే మనకు అంత హ్యాపీగా అనిపిస్తుంది. వంకాయలు చూడండి ఎట్లా ఉంది అసలు. నిజంగా మన పొలంలో ఉన్నట్టే ఉంటాయి. చిన్న గ్రో బ్యాగ్లో తక్కువ మట్టిలో మనం ఇచ్చే పోషకాలు, లిక్విడ్ పోషకాల వలన ఇలా ఉన్నాయి. ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో చేస్తున్నారు వ్యవసాయం. నాకైతే కోడిగుడ్లు, వంట నూనె సూపర్ డూపర్ లిక్విడ్ అని చెప్తాను నేను. హ్యాపీగా చేసుకుంటాం, స్ప్రే చేసేస్తాం, మొక్క మొదట్లో పోస్తాం. ఎంత బాగున్నాయి తెల్ల వంకాయలు చూడండి. మీరే చెప్పాలి మీ అంకుల్ నాకంటే బాగా మంచిగా పెంచుతున్నారు, నీట్గా పెంచుతున్నారని. చూసారుగా వంగ తోట, నిజంగా వంగ తోటలాగానే ఉంది. నిజంగా అంటే నేల మీద ఉన్నట్టు ఉంది. మిద్ది మీద చిన్న గ్రో బ్యాగుల్లో మొక్కలు పెంచుతాం చాలా కష్టం, పసిపిల్లలతో సమానం. మనం వాటిని శ్రద్ధగా చూస్తేనే అవి మనకి మంచి కూరగాయలు, పళ్ళు ఇస్తాయి. దొండకాయలండి, అసలు దొండ చెట్టు, అసలు చెట్టు లోపల ఉండి దొండకాయలు కాసినాయండి. చాలా బాగా కాసినాయి. నాకు భలే హ్యాపీ అనిపించింది. చూడండి ఎంత బాగా పాకిందో దొండ చెట్టు. కాకరకాయలు బాగున్నాయండి. నేను ఇప్పటికి 1 మంత్ పైన అయిపోయింది పైకి వెళ్ళి మిద్దె తోట చూసి. నిజంగా నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్నాను నేను. ఇట్లా బ్యాక్ పెయిన్ ఇట్లా వచ్చింది నాకు. తెల్ల కాకరకాయలు నాకు చాలా ఇష్టం. ఇది అన్నీ బాగున్నాయండి, ఒకటి బాగాలేదు అంటానికి లేదు. చెట్లు అంకులు నీళ్ళు చెప్తారు, నేను కింద డ్రమ్లో కల్పిస్తాను కదా, నీళ్ళు కూడా మా ఫాతిమానే పోస్తుంది. అంకులు సాయంత్రం పూట వెళ్ళి అంకులు మొక్కలకి ఎన్ని వడిలిపోతాయి వాటికి నీళ్ళు జల్లుతారు అట్లా. అసలు పచ్చిమిరపకాయలు అయితే చాలా ఉన్నాయంట, పండిపోతున్నాయి పద్మ అన్నారు, కొయ్యమని చెప్పాలి. స్టార్ ఫ్రూట్ ఆకులు చూడండి, ఈ ఆకులకే మనకి ఎంతో సంతోషం వేస్తుంది. పచ్చగా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. సొర ఉంది, బీర ఉన్నాయి, అన్నీ ఇప్పుడే పిందెలు వస్తున్నాయి అంట. ఇది పడిమొలిసిన వంకాయ చూడండి, పసుపు రంగు విత్తనాలు కొంచేసా. ఇదంతా ఇటు 2 పందిళ్ళు తీగ జాతి పెట్టుకున్నాను నేను. బీర, సొర, పొట్ల, నాకు తెలిసి దోస ఉన్నాయండి. ఇటు అటు పాకిని 4 పందిరికి 4 పెట్టుకున్నా, ఇటు ఒక పక్కన అటు ఒక పక్కన.
ఇప్పుడే సొర చెట్టు పువ్వులు పూస్తుంది. బిల్డింగు నీట్గా ఉంచుకోండి. వర్షాకాలం డైరెక్ట్ బిల్డింగ్ మీద గ్రో బ్యాగులు పెట్టమాకండి. నేను చాలా వీడియోలు చూస్తున్నాను, బిల్డింగ్ మీద పెడుతున్నారు. ఇప్పుడు మీకు ప్రాబ్లం రాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం వస్తుంది. మనం మన బిల్డింగ్ని మొదట కాపాడుకుని తర్వాత మొక్కలు పెంచండి. ఎందుకంటే వాళ్ళ ఇల్లు కొనాలంటే మీకే తెలుసు చాలా కష్టం. అలాంటిది నీ బిల్డింగ్ మీద నీళ్లు నిలబడనివ్వద్దు. స్టాండ్లు పెట్టుకుని పెట్టండి గ్రో బ్యాగులైనా. నేనైతే ఇది పదే పదే చెబుతున్నా మీ అందరికీ, ఇది రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే నేను 90లో కట్టిన బిల్డింగు, నా స్లాబ్ చూస్తేనే ఆశ్చర్యపోతారు, అంత నీట్గా ఉంటుంది. కొంచెం శ్రద్ధ పెట్టామనుకోండి చక్కగా వచ్చేస్తాయి. ఈ పెద్ద బ్యాగ్లో నేరేడు చెట్టు చనిపోయింది, నాకు బాధ అనిపించింది, తేవాలి. మీ అందరూ టామీ గుర్తుగా మొక్క పెట్టండి ఆంటీ అన్నారు. మంచి మొక్క తెచ్చి దాని గుర్తుగా, టామీ గుర్తుగా మొక్క నాటుతానండి. ఆ red colour flowers pride of India అండి, లెజిస్ట్రోమియా అని కూడా అంటారు. ఆంటీ పూదానిమ్మని చూపించమని అడిగారు. ఒక్క వర్షం పడంగానే పూదానిమ్మలు చక్కగా పూలు పోస్తాయండి, చాలా బాగుంటుంది పూదానిమ్మ. దానిమ్మకాయలు కూడా బాగానే నిలబడ్డాయి. మీరే చెప్పండి, టామీ పేరు మీద ఏ మొక్క నాటితే మంచిగా ఉంటుందో మీరే చెప్పండి, నాకు సజెషన్ ఇవ్వండి. టామీ గుర్తుగా మన మిద్దె తోటలో మొక్క ఉండాలి. నేను మనసులో అనుకున్నాను, మొక్క నాటేటప్పుడు మీకు చెబుదాం అనుకున్నా, మీరే నాకు కామెంట్ రూపంలో రాశారు. మొక్క కూడా మంచి మొక్క. నేను అనుకున్న మొక్క నేను మీ కామెంట్ చదివినాక నేను చెప్తాను. నేనే మొక్క అనుకున్నానో నేను మీకు మీ కామెంట్స్ రాస్తారు కదా, నెక్స్ట్ వీడియోలో తర్వాత చెప్తా. ఇది కూడా పూదానిమ్మ పూలే, ఇంకా బాగా పోస్తాయి పూదానిమ్మ అయితే సూపర్ అండి. మా చిన్నప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్నది. ఇదంతా పచ్చిమిర్చి, వంకాయలు, కొత్త వంక మొక్కలు. ఎందుకు గ్రో బ్యాగ్లో కొంచెం మట్టిలో కూడా వంకాయ మొక్కలు భలే కాస్తాయి. ఇక్కడ ఎడినములు, బత్తాయిలు, కరేపాకు. కరేపాకు చూడండి అసలు ఎట్లా ఉందో. ఎడినమ్ మొక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో. వంగపూలు చూడండి. తోటకూర ఒకటేంటండి అసలు సూపర్ సూపర్గా ఉన్నాయి. కొండ మామిడి. నేను మర్చిపోయిన మొక్కలంటే మీరు కామెంట్ రాయండి. పచ్చదనం, ఆ పచ్చదనంలోనే ఆనందం ఉంటుందండి. రేగాయలు, గాలి. ఇదేమో ఇది అండి, దాన్ని స్ట్రాబెర్రీ గోవా.
చూసారుగా పచ్చిమిర్చిలు, యాపిల్ మొక్కలు, మిరాకిల్ ఫ్రూట్స్, ఒకటేంటి మన దగ్గర అన్నీ ఉన్నాయండి. అంకుల్ మొత్తం తిప్పుతున్నారు మన్నే. ఇవి యాపిల్ అండి. కాయ నిలబడిందామని ఆశ, కానీ నిలబడలేదని చెప్పారు. నాకు బాగున్నాయి, నెక్స్ట్ ఇయర్ అన్నా కాస్తాయి మనకి యాపిల్. కరివేపాకు చూడండి, ఎంత రోజు 2 మండలు తుంచుకొస్తారు, ఎంత బాగున్నాయో. నా దగ్గర 5 గ్రో బ్యాగుల్లో కరివేపాకు పెట్టుకున్నా. నేను కరివేపాకు కొన్నా అసలు. కొత్తిమీర కూడా కింద ఉంది, మీకు చూపించాను. కంపల్సరీ హైట్ పెరిగితే చెట్లు ప్రూనింగ్ చేయండి, కంపల్సరీ ప్రూనింగ్ చేయాలి. చాలా బాగున్నాయండి. ఒక వర్షానికి ఎంత తేడా వచ్చింది. గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో, ఆకులు చూడండి, గులాబీ ఆకులు. ఓవరాల్గా మనం మెట్ల దగ్గర నుంచి వస్తే గార్డెన్ ఇట్లా కనపడతా ఉంటాయి. అసలు యాపిల్ ఎంత పచ్చగా ఉందండి. ఒక కాయన్నా ఉంటుంది అనుకున్నా కానీ లేదు. ఇదంతా నారింజ తోట, యువతల పక్క అంతా నిమ్మ. ఇదిగోండి పంపర పనస. పంపర పనస పువ్వు చూసారంటే అసలు వాసన, ఆ చెట్టు దగ్గర ఉంటే చాలు అంత సెంటు వాసన, భలే వాసన వస్తుంది. ఈ పంపర పనస ఎన్ని పూలు కాయలు చూడండి, కాయలు నిలబడ్డాయి. లాస్ట్ ఇయర్ కూడా నిలబడింది కాయ. పసుపు రంగు అయ్యేదాకా ఉంచుతా ఈసారి నేను. అసలు పేపర్ ఫ్లవర్స్ చూడండి, ఈ అందం అంతా పేపర్ ఫ్లవర్స్లోనే ఉంటుంది. నాకు చాలా ఇష్టం. ఈ లైన్ అంతా నిమ్మలు, ఆకుకూరలు, తోటకూరలు అవన్నీ మొలిసినాయి. ఇవన్నీ పేపర్ ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదండి పేపర్ ఫ్లవర్స్. నిమ్మ చెట్టున నిమ్మకాయలు చూసారా? ఎండాకాలం అంతా మన మిద్దు మీద ఉన్న నిమ్మకాయలే కోసుకుందామండి మేము. దొండకాయలు ఇన్ని వచ్చినాయండి. మీ అంకులు మొక్కల్ని బాగా పెంచుతున్నారు. ఇదిగోండి బెండకాయలు, రోజు ఇన్ని బెండకాయలు కోసుకొస్తున్నారు. నాకు 2 రోజులకి ఒకసారి. నిన్న బెండకాయ పెరిగేసి వండుకున్నా, అసలు చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఉంది బెండకాయ పెరుగు కూర, చూడండి. కాకరకాయలు ఇట్లా 3 2 వస్తున్నాయి. రేపొద్దున కాకరకాయ పులుసుకు సరిపోతాయి. ఇది తెల్ల నేరేడు. తెల్ల నేరేడు నా దగ్గర కాలాజామున్ కూడా పండింది, తిన్నాను. అది కూడా మీకు చిన్న క్లిప్ యాడ్ చేస్తాను.
ఇది ఎట్టుందో టేస్ట్ తెల్ల నేరేడు.
తెల్ల నేరేడు బాగానే ఉంటుంది నాకు తెలిసింది. నల్ల నేరేడు కంటే తెల్ల నేరేడు తీగ ఉంటుంది, బాగుంది.
నేరేడుకాయలండి, భలే ఉన్నాయి. మొత్తానికి మీ అంకులు పండిస్తున్న పంటలు. వంకాయలు కూడా వచ్చేస్తాయి అంట. వంకాయలు అన్నీ, బచ్చల కూర, చుక్కకూర, పాలకూర కలిపి వండేసుకున్నాను. ఏమండి, ఇదిగోండి, నిన్న బెండకాయలు దొండకాయలు కోసుకొచ్చారా అంకులు. ఈరోజు మార్నింగ్ వంకాయలు చూడండి ఎన్ని వంకాయలు కోసుకొచ్చారు. కిలో వంకాయలు అసలు ఎంత బాగున్నాయో చూడండి, తెల్ల వంకాయలు. ఈ మనం గోస్వామి పాలశ్రీ పట్టి వేసుకున్నప్పుడు వంకాయ, గోంగూర, చేపలు తినొద్దు అన్నారుగా, నేను వంకాయలు తిన్న ఈసారి. ఇదే ఇవేమో అంకుల్కి పెంచుతా, ఇవేమో అమ్మాలకు పంపిస్తా. చూశారుగా ఇన్ని కూరగాయలు పండిస్తున్నారు అంకులు. పైన నాకు తెలిసి నిన్నైతే 5 అవర్స్ పైన ఉండి అంతా క్లీన్ చేసి ఎంత నీట్గా చేసేస్తున్నారు. పద్మ మల్లి మొగ్గలు చూడు ఎన్ని పూసినాయి అంటే, కింద నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి చూస్తే ఒక మండ పక్కకు వచ్చింది. నిజంగా అసలు ఎన్ని మల్లి మొగ్గలు వచ్చినాయో. మన కుటుంబ సభ్యులు కామెంట్ రాశారు, పద్మ అంటే ఈసారి మల్లెపూలు పూయట్లేదా అని. మల్లెపూలు పూస్తున్నాయండి అన్నీ. వంకాయలు చూడండి ఇన్ని కాస్తున్నాయి, బెండకాయలు, దొండకాయలు అసలు బాగా వస్తున్నాయి, మంచిగా పండిస్తున్నారు. ఆకుకూరలు అయితే ఇంక బచ్చల కూర అవన్నీ ఉన్నాయి. ఇట్లా కోసుకొస్తాం, ఇట్లా ఫ్రెష్గా వండేసుకుంటున్నాం. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.